हमारा भाई का नाम बोलो, सोहेल बोलो, सोहेल।
हाँ, वीडियो ले रहे।
పూడ్చాలి గడను వెంటనే.
పూడ్చాలి, పూడ్చాలి.
గుంతలను పూడ్చాలి.
పూడ్చాలి, పూడ్చాలి.
పూడ్చాలి గుంతలను వెంటనే.
పూడ్చాలి, పూడ్చాలి.
ఆధ్వర్యంలో సదాశివపేట నుంచి వికారాబాద్ పోయే రోడ్లు మొత్తము మొన్నటి పడ్డటువంటి వర్షాన్ని మొత్తం గుంతలమయంగా రోడ్డు మారడం జరిగింది. ఈ పెద్ద పెద్ద గుంతల్లో ఈరోజు ఈ విద్యార్థులను, పిల్లలను ఈరోజు స్కూల్కి తీసుకుపోవడం కానీ, అదేవిధంగా వేరే జిల్లాలకు ఈ రోడ్ పాయింటే వెళ్ళాల్సిన ఉంది. కానీ ప్రభుత్వ అధికారులు మాత్రము ఈ రోడ్లు గుంతలుగా ఉన్నటువంటి గుంతలను పూడ్చేయడంలో ఈరోజు నిర్లక్ష్యంగా వహిస్తున్నారు. ఏదైతే R&B అధికారులు కానీ, మున్సిపల్ అధికారులు కానీ ప్రజలకు సౌకర్యవంతమైనటువంటి ప్రయాణాన్ని అందించవలసిన బాధ్యత అధికారులపైన ఉంది. కానీ అధికారులు మాత్రం ఇవేమీ పట్టించుకోకుండా ఆఫీసులకు మాత్రం పరిమితం అవుతున్నారు. ఈ రోడ్డు మొత్తం గుంతలమయంగా మారింది. ఈ గుంతలలో పడి చాలామంది ఇప్పటికే యాక్సిడెంట్లు కావడం కానీ, గాయాల పాలు కావడం కానీ జరగడం జరుగుతుంది. కాబట్టి వెంటనే సంబంధిత అధికారులు స్పందించి ఈ రోడ్డు పొడవునా ఉన్నటువంటి గుంతలను పూడ్చాలి. ఇది ఒక జిల్లా నుంచి ఇంకో జిల్లాకు వెళ్ళే రోడ్డు ఈ విధంగా ఉంటే ఇక మామూలు గల్లీలో ఉండే రోడ్ల పరిస్థితి ఏ విధంగా ఉంటుందో చెప్పవసరం లేదు. కానీ ప్రభుత్వం స్పందించాలి, గుంతలు లేకుండా రోడ్డును నిర్మించాలని చెప్పి ఈరోజు మేము డివైఎఫ్ఐ నుంచి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, జిల్లా అధికారులను ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే పెద్ద ఎత్తున R&B అధికారుల కార్యాలయాన్ని దిగ్బంధిస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.